ఈరోజు నిన్ననే మంత్రివర్గ సమావేశంలో నాగార్జున సాగర్ డ్యామ్ ప్రొటెక్షన్ వాళ్ళకు కూడా డబ్బులు కేటాయించారు. ఆమోదం తెలిపింది మంత్రివర్గం. నువ్వు రైతుల గురించి మాట్లాడుతావు. ఇక్కడ జొన్నలు పండించారని మాచర్ల మార్కెట్ యార్డ్లో, తెనాలిలో, గుంటూరు ప్రాంతాల్లో జొన్నలు కొనిచే కొను కొనుగోలు చేసి ఇక్కడ యార్డ్ నుంచి వాటిని ఇది చేసినట్టుగా రైతుల ఖాతాలో డబ్బులు తెచ్చుకొని మార్చుకున్న వ్యక్తివి నువ్వు. నీ సొంత గ్రామంలో జరివాగు దగ్గర నుంచి పైప్ లైన్లు వేసి అక్కడ ఒక కుంటని ప్రభుత్వ సొమ్ముతో ఏర్పాటు చేసి పంట కుంటని దాని నుంచి గంటకి వెయ్యి రూపాయలు రైతులకు నీళ్లు అమ్ముకున్న వ్యక్తివి నువ్వు. ఇప్పుడు పోదాం రండి, నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? వరికపూడిసెల ప్రాజెక్టు తీసుకురాకపోతే, ఎకరాకి నీళ్లు పాడించ పారించకపోతే రాజకీయ సన్యాసం చేస్తావన్నా నువ్వు రైతుల గురించి మాట్లాడతావా? నేను ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నా నువ్వు రాజకీయాల గురించి రాజకీయాల గురించి ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. నీతి నిజాయితీల గురించి శుద్ధులు చెప్తా ఉన్నావు నువ్వు నీ తమ్ముళ్ళు. రా, నేను పిలుస్తున్నాం నిన్ను. కానీ శాసనసభ్యుడిగా మాచర్లకు మూడు సార్లు చేసావు, నువ్వు రా. నీ పదిహేను సంవత్సరాల్లో నువ్వేం అభివృద్ధి చేశావో మా పది నెలల్లో మేమేం నిధులు తీసుకొచ్చామో మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.